అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. nara lokesh గారు, మీరు విద్యాశాఖ మంత్రా లేకపోతే ఇంకేదన్నా, లేకపోతే టీడీపీ స్పోక్స్ పర్సన్ తీసుకోండి, that's better.
ఒక తల్లి అవమానపడితే ఆమె ఎంత బాధపడుతుందో నేను చూశాను తల్లి. మహిళల్ని గౌరవించాలి, అందుకే తల్లికి వందనం అని పేరు పెట్టాను. ప్రభుత్వ పాఠశాలలో ఏకంగా తల్లి కాలు మొక్కే ఆశీస్సులు తీసుకోవాలని పిల్లల్ని కోరాం. సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఎక్కడైతే మహిళల్ని గౌరవిస్తారో అక్కడనే బాగుపడుతుంది తల్లి. మహిళల్ని గౌరవించేది అనేది ఇంట్లో మొదలవుతుంది తల్లి.
మీరు విద్యాశాఖ మంత్రిలాగా మీరు బిహేవ్ చేయట్లేదు. I think మీరు మీ లెవెల్ అన్నది స్పోక్స్ పర్సన్స్ లాగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఎవరైనా అధికార పార్టీ ప్రతినిధులు లేదా అధికార ప్రతినిధులు ఏ పార్టీకి సంబంధించిన, జనసేన అధికార ప్రతినిధి కానివ్వండి, వైసీపీ అధికార ప్రతినిధి కానివ్వండి, లేకపోతే వీళ్ళు కానివ్వండి, వాళ్ళ పని ఏంటంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన హైలైట్స్ అన్ని కూడా చెప్తా ఉంటారు. అవతల పార్టీ వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే దాని మీద కూడా వీళ్ళ గళం విప్పుతారు. ఇప్పుడు మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యాశాఖలో ఫీజు రీయింబర్స్మెంట్ మీరు వేస్తలేదు, ఒకసారి వేసినట్టున్నారు, ఆరు వందల కోట్లు ఏమో రిలీజ్ చేశారు. మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలకి ఆరు వందల కోట్లు సంథింగ్ ఎంతో రిలీజ్ చేశారు. దానికి అదొక్కటి అంతే చేశారు. మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఉంటాయి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జనవరి నుంచి దానికి సంబంధించి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి అందులో ఐదు మెడికల్ కాలేజీలు ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా సెకండ్ ఇయర్ బ్యాచ్ రన్ అవుతుంది, సెకండ్ బ్యాచ్ రన్ అవుతుంది. ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ చేశారు. ఇంకా మిగిలిన మెడికల్ కాలేజీలు ఎప్పటికి కంప్లీట్ చేస్తున్నారు? రెండు వేల ఇరవై ఆరుకి కూడా రిమైనింగ్ అన్ని కూడా కంప్లీట్ అయిపోవాల్సినాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో వాటిని ఓపెన్ చేసినప్పుడు అదే మాట చెప్పారు ఆయన.
ఒక వన్ ఆఫ్ the statements ఎప్పుడు కూడా నా మనసుకు ఎప్పుడు కూడా తడతా ఉంటాయి. ఇక్కడ రాసా, ఆ సంతకం కూడా పెట్టా. Not all angels have wings, some have stethoscopes. Keep this in mind. ప్రజలకు మీరు చేయబోయే కార్యక్రమం, you're all youngsters now. Next five years down the line you would become full fledged doctors. ఆ తర్వాత గాడ్ విల్లింగ్ మంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అయి ఇంకా మంచి డాక్టర్స్ కూడా అవుతారు. Just keep these words in mind somewhere. Lot is expected from you, and I trust that you will become one of the best doctors the country has ever seen. And all the very best.
రెండు వేల ఇరవై ఆరు కల్లా కూడా రిమైనింగ్ అన్ని మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోతాయి. దాని మీద మీ ఫోకస్ ఉందా? మీ పార్టీని బలోపేతం చేసుకొని నిన్న కూడా రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు. రెడ్ బుక్ నేను ఎందుకు మర్చిపోతాను? నా తల్లిని తిట్టిన వాళ్ళ గురించి నేను ఎందుకు మర్చిపోతాను? నెక్స్ట్ వీళ్ళ గురించి నేను అంటే మీ తల్లిని వాళ్ళు తిట్టారని చెప్పేసి మీరు అధికారం ఉపయోగించుకుంటున్నారా? అధికారం ఉపయోగించుకోవడానికి మీరు వచ్చారు అధికారంలోకి. అలా ఎలా? ఇప్పుడు నా మీ తల్లిని ఎవరైనా తిట్టారంటే దానికి సంబంధించిన కేసెస్ పెట్టండి. నా తల్లిని దూషించారు కాబట్టి మనకి బా మీ భావాలు హర్ట్ అయినట్టుగా మన రాజ్యాంగంలో ఉంటుంది కాబట్టి ఎవరికైనా సరే, సో దానికి సంబంధించిన కేసెస్ పెట్టండి పెట్టండి వాళ్ళ మీద. నేను ఎట్లా మర్చిపోతానని చెప్పేసి రెడ్ బుక్ ఉంది. అదే మీ తల్లి మాత్రమే తల్లా? సుగాలి ప్రీతి తల్లి తల్లి కాదా? ఎన్టీఆర్ గారి తల్లి జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి తల్లి కదా? మొన్న మీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట ప్రసాద్ అనంతపురం, ఆయన ఆయన ఏ విధంగా తిడతా ఉన్నాడు? ఏ విధంగా తిట్టాడు? మీ తల్లి మాత్రమే తల్లి అని అడుగుతున్నాం. తల్లిని గౌరవించలేదు, ఈ జగన్మోహన్ రెడ్డికి తల్లిని గౌరవించడం రాదు, తల్లిని గౌరవించడం రాదు. మీరు చేస్తా ఉందేంటి? మీ పార్టీ సిద్ధాంతాలు ఏంటి? తల్లిని గౌరవం వాళ్ళ అమ్మాయి ఏమైనా చెప్పిందా? విజయమ్మ గారు ఏమైనా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి నన్ను ఇది చేశాడని చెప్పేసి చెప్పిందా? చెప్పిందా? అసలు దాంతో రాష్ట్రానికి ఏం సంబంధం? దాంతో రా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిది, మా అభివృద్ధిది. ఆయన పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాడు, మేము ఇన్ని మెడికల్ కాలేజీలు కడుతున్నాం. ఆయన ఇన్నే ఓపెన్ చేశాడు, మేము ఇన్ని ఓపెన్ చేస్తున్నాం. ఆయన ఇంత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాడు, మేము ఇంత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాం. ఆయన టైంలో జిఎస్టీ కలెక్షన్స్ ఇంత, మా టైంలో జిఎస్టీ కలెక్షన్స్ ఇంత. ఆయన టైంలో జిఎస్డిపి గ్రోత్ ఇది, మా టైంలో జిఎస్డిపి గ్రోత్ ఇది. ఈ లెక్కది ప్రజెంటేషన్ ఇవ్వండి యాజ్ IT మినిస్టర్గా. ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీరు? వీటి గురించి మాట్లాడేది, ఈ చిల్లర టాపిక్స్ మాట్లాడేది. ఈ చిల్లర టాపిక్స్ గురించి మీరు ఆక్స్ఫర్డ్లో చదువుకొని వచ్చారా? ఈ చిల్లర టాపిక్స్ గురించి నిన్నటి నుంచి నిన్నటిని ఒకటే దరువు ఒకటే దరువు ఒకటే దరువు, మొన్న అనుకుంటా మొన్నటి నుంచి ఒకటే దరువు ఒకటే దరువు. నాకు తల్లికి, నా చంద్రబాబు నాయుడు గారికి తల్లుల మీద రెస్పెక్ట్ ఉంది కాబట్టి తల్లికి వందనం అని పేరు పెట్టారా? మరి two thousand fourteen to nineteen ఎక్కడికి పోయిందా? ఎక్కడికి పోయింది? అమ్మ ఒడి అన్నది మంచి పేరు కదా. అమ్మ ఒడి ఎంత మంచి పేరు అది. మీకు two thousand fourteen to nineteen ఒక అమ్మ ఉందని, ఆ అమ్మకి ఒడుందని మీకు గుర్తురాల, మీకు గుర్తురాల. మరి ఇప్పుడు వచ్చేసి ఈ టాపిక్స్ పెట్టవేంటి? మీరు నెంబర్ వన్గా టైం టు టైం విద్యార్థికి విద్యార్థులకు వసతి దీవెన వేయండి, ఫీజు రీయింబర్స్మెంట్ వేసామని చెప్పేసి పోస్టులు పెట్టండి, వీటి గురించి పెట్టాలి మీరు. అంతేకాని జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి అవి మాకెందుకు? మాకేం ఉపయోగం ఆ టాపిక్స్? మాకేం ఉపయోగం ఆ టాపిక్స్?
మాకేం ఉపయోగం అని అడుగుతా ఉన్నాను నేను. నాకు రూపాయి రాదు ఆ టాపిక్స్ వల్ల కూడా. మీ ఇంట్లో వాళ్ళ టాపిక్స్ నుంచి కూడా జనాలకి కూడా ఏ ఎటువంటి రూపాయి కూడా రాదు. పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో టాపిక్స్ వల్ల కూడా ఎటువంటి రూపాయి రాదు. వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో గురించి మాట్లాడితే అది కూడా తప్పే, అది కూడా పర్సనలైజ్డే. సో వీళ్ళు మాట్లాడారు కాబట్టి మేము వాళ్ళు మాట్లాడినాం అని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్తా ఉంటారు. యాజ్ ఏ IT minister మీరు ఏం చెప్పారు? మేము అలాంటి రాజకీయాలు చెయ్యం, ఇక్కడి నుంచి కొత్త కొత్త తరం రాజకీయాలు ఉంటాయి, మేము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సిబిఐని చూస్తారని చెప్పేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? మీరు మాట్లాడే మాటలేంటి? ఎందుకు అంటే మీడియా ముందుకు వచ్చి వాట్సాప్ స్టేటస్లు పెట్టి, ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పెట్టి, ట్విట్టర్లో ట్రెండింగ్లు చేసి my mother అని చెప్పేసి ట్రెండింగ్ చేస్తే అమ్మ మీద ప్రేమ ఉన్నట్టు మీ తరహాలో. అంటే మీరు అట్లాగే చేస్తున్నట్టు, మీరు అట్లాగే పబ్లిసిటీ చేసుకున్నట్టు. పబ్లిసిటీ చేసుకుంటే మాత్రమే తల్లి మీద ప్రేమ ఉన్నట్టు, లేదంటే లేదు. అంతేకాకుండా ఎవరికి తెలియకోకుండా తన ఆస్తిలో నలభై శాతం వాళ్ళ చెల్లికి ఇస్తే, వాళ్ళ చెల్లికి తను సంపాదించుకున్న దాంట్లో అవి ఈడీ కింద ఉన్నాయి, ఈడీ కింద ఉన్నాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది కేసెస్ సాల్వ్ అవ్వడానికి, సాల్వ్ అయిన తర్వాత తీసుకో అని చెప్పేసి చెప్తే అదొక ఇది. అలా చెప్పకూడదు. అలా చెప్పుకోకుండా తను వచ్చేసి తిన్న ఎనిమీస్కి సపోర్ట్ ఇస్తున్నా కానీ ఆయన చూస్తూ కామ్గా ఉండాలి. నలభై శాతం వాటా ఇచ్చి నెక్స్ట్ ఆయన శత్రువులకి సపోర్ట్ చేస్తున్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఏమనకూడదు వాళ్ళ చెల్లిని. చంద్రబాబు నాయుడు గారి తమ్ముడికి ఆయన ఎంత ఇచ్చారు? అసలు ఎందుకు ఈ దిక్కుమాల టాపిక్స్ మాకు? మీ ఫ్యామిలీ గురించి అడగాల్సి వస్తుంది, పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి అడగాల్సి వస్తుంది, ఎందుకు ఇవన్నీ టాపిక్స్? రాష్ట్ర అభివృద్ధి ఏంది, దాని గురించి కదా మనం ఫోకస్ చేయాల్సింది, దాని గురించి కదా మాట్లాడుకోవాల్సింది. చెప్పండి, ఒక ప్రజెంటేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీ నుంచి, మీ నుంచి ఖచ్చితంగా ఒక ప్రజెంటేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినా ఓకే, ఓకే మీరు ఇస్తే ఇంకా బెటర్. ఫుల్ డేటాతో, ఫుల్ అక్యురేట్ డేటాతో అది మాకు ఉండాలి, మేము చెక్ చేస్తాం ఖచ్చితంగా. Thank you, thank you for watching.